మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలకు అలవాటై జీవితాలను చిన్నాభిన్నం చేసుకోవద్దన్నారు పెద్దపల్లి ఏసీపీ కృష్ణ. మత్తు మాదక ద్రవ్యాల నివారణపై ఈశ్వరీయ బ్రహ్మకుమారి చేపట్టిన బస్సు యాత్ర పెద్దపల్లి జిల్లాకు చేరుకుంది. పెద్దపల్లి కమాన్ వద్ద బస్సు యాత్రకు ఘన స్వాగతం పలికిన ఏసీపీ కృష్ణ ఈ సందర్భంగా మాట్లాడారు. కుమారిల ఆధ్వర్యంలో గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు అనే నినాదంతో బస్సులో ఊరూరా తిరుగుతూ స్కూళ్లు, కాలేజీల విద్యార్థులకు అవగాహన నిర్వహిస్తున్నారని, ఇది శుభపరిణామమని పేర్కొన్నారు.
మత్తు పదార్థాలకు మన యువత లోను కావద్దు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులందరూ ఆరోగ్యంగా ఉంటేనే ఈరోజు మన దేశం కూడా ముందుకెళ్తుంది అనేటువంటి మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ, ఈ బస్ ర్యాలీ అంతా చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మన పెద్దపల్లిలో కమాన్ ప్రాంతంలో ఇక్కడ మనం ఉన్నాం. ఇక్కడ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారైన మహిపాల్ రెడ్డి గారు, అట్లాగే మన ఖాన్ గారు, డిడబ్ల్యూ గారు మాట్లాడి ఈ ప్లెడ్జ్ను మనతోని చేపిస్తారని చెప్పి సందర్భంగా.